Hi hello friends, welcome to Gnana Academy. So good morning to all. So friends, మనకు తెలుసు రీసెంట్గా మనకు ఏదైతే ఈఎంఆర్ఎస్ నోటిఫికేషన్ వచ్చిందో దాని గురించి మనం డిస్కస్ చేయడానికి ఇక్కడికి వచ్చాము. సో దాదాపుగా ఏడు వేల పోస్టులతోటి మనకు రీసెంట్గా ఈఎంఆర్ఎస్ అనే నోటిఫికేషన్ రిలీజ్ అయింది. మోర్ దెన్ సెవెన్ థౌసండ్ పోస్టులు ఉన్నాయి. దాంట్లో డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్లో డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు ఉన్నాయి. టీజీటీ, పీజీటీ టీచర్ పోస్టులు కానీ, ల్యాబ్ అటెండెంట్ కానీ, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ కానీ, ఇలా చాలా పోస్టులు, ఫిజిక్స్ టీచర్స్ కానీ, మ్యాథ్స్ టీచర్స్ కానీ చాలా పోస్టులు ఉన్నాయి. దాదాపు ఏడు వేల పోస్టులతో రిలీజ్ అయిన నోటిఫికేషన్ ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టార్ట్ అయింది. సో దానికి మనం ఎలాంటి బెస్ట్ పోస్ట్ ఏందని దాంట్లో చూస్తే ఒక బెస్ట్ పోస్ట్ వచ్చేసి మనకు జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అండి. సో దాని గురించి మనం ఈరోజు చూడబోతున్నాము. సో దాని అప్లికే ఆల్రెడీ దీని మీద మనం ఒక అప్లికేషన్ ఎలా చేయాలనే విధానం కూడా మనం వీడియో చేసాము, యూట్యూబ్లో ఉంటుంది చూడండి. సో మనం ప్రజెంట్ ఒక జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనే పోస్ట్ గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం అండి. చూడండి, ఇక్కడ ఏదైతే దాదాపు ఏడు వేల పోస్టులతో రిలీజ్ అయిందో, రిలీజ్ అయిన పోస్టులతో దాదాపు చూడండి ఇక్కడ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అండి. సో చాలా మంచి జాబ్ ఇది. చూడండి, దాదాపు ఇక్కడ మనం ట్వంటీ థర్డ్ లాస్ట్ వరకు ఉందండి డేటు. ఆల్రెడీ సెప్టెంబర్ నైన్టీన్త్ నుంచి అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. Last date is October twenty third వరకు లాస్ట్ డేట్ ఉందండి. సో త్వరగా ఎవరైనా అప్లై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే స్టార్ట్ చేయండి. సో దాంట్లో ఏ ఏ పోస్టులకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనే దాని గురించి నేను చెప్తున్నాను. సో దీంట్లో అప్ టు ఏదైతే ఉందో ఇంటర్మీడియట్ లెవెల్ వాళ్ళకు, సో దాంట్లో చూడండి ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ వచ్చేసి మనం చూసేది జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అండి. సో దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇది చాలా మంచి జాబ్ అండి. సెక్రటరీ లెవెల్లో, అసిస్టెంట్ లెవెల్లో మంచి జాబ్ ఉంటుంది. శాలరీ, బేసిక్ శాలరీ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. సో దీంట్లో మనం ఏమేం చేయాలనే విషయాన్ని మనం చూద్దాం. చూడండి, ఇక్కడ హాస్టల్ వార్డెన్ కానీ దాదాపు ఇక్కడ మన కేటగిరీ వైజ్ చూసుకుంటే junior secretary post two twenty ఎయిట్లో ఓబీసీ కోటాలో సిక్స్టీ వన్ ఉన్నాయండి. అన్రిజర్వ్లో నైంటీ వన్, ఈడబ్ల్యూఎస్లో ట్వంటీ టూ ఉన్నాయి. సో ఎస్సీ ఎస్టీ కేటగిరీలో థర్టీ ఫోర్, సెవెంటీన్ ఇలా ఉన్నాయి. చూడండి, కంప్లీట్గా మనకి టూ ట్వంటీ ఎయిట్ పోస్టులతో వచ్చిన బెస్ట్ జాబ్ అండి ఇది. చూద్దాం ఇక్కడ. సో ఫీ స్ట్రక్చర్ వచ్చేసండి. ఫీ చూడడానికి కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ సో చాలా పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇలాంటి పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ రాకపోవచ్చు. బెస్ట్ ఆప్షన్ ఇది. సెంట్రల్ లెవెల్లో ఈఎంఆర్ఎస్లో దాదాపు మనకి ఏదైతే ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో ఇండియా వైజ్లో మన లొకాలిటీలోనే ఏదైతే మన స్టేట్లో ఉన్నాయో ఆ స్టేట్ లెవెల్లోనే పోస్టింగ్ ఉంటుందండి. సో చాలా బెస్ట్ జాబ్ ఇది. సో దీంట్లో మనకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి మనం చూద్దాము. So application fee for female S C S T F W candidate అండి. సో చూడండి, ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఫీమేల్ క్యాండిడేట్స్ అప్లై చేయాలనుకుంటే దాని ఫీ వచ్చేసి, సో ఏదైతే జూనియర్ నాన్ టీచింగ్ స్టాఫ్ అని మనం ఇప్పుడు ఏదైతే మాట్లాడుకుంటున్నామో జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్ట్ అనేది నాన్ టీచింగ్ స్టాఫ్ కింద కన్సిడర్ చేస్తారు. అంటే మిగిలిన పోస్ట్ ఏదైతే ఏవైతే ఉన్నాయో ప్రిన్సిపల్ కానీ పీజీటీ అవన్నీ టీజీ టీచింగ్ పోస్ట్ కింద కన్సిడర్ చేస్తారు. మనం మాట్లాడుకున్నది ఇప్పుడు నాన్ టీచింగ్ పోస్ట్ అండి. ఏదైతే జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ ఉందో అది నాన్ టీచింగ్ పోస్ట్ కింద కన్సిడర్ చేస్తారు. దానికి ఫీ స్ట్రక్చర్ ఎలా ఉందో మనం చూస్తున్నాం.
సో ఎవరైతే ఫీమేల్ క్యాండిడేట్ ఉన్నారో, ఫీమేల్ కానీ ఎస్సీ కానీ ఎస్టీ క్యాండిడేట్ కానీ జూనియర్ సెక్రటేరియట్ ఏదైతే నాన్ టీచింగ్ పోస్ట్ కేటగిరీలో ఉందో దానికి అప్లై చేయాలనుకుంటే ఫీమేల్ క్యాండిడేట్స్కు అప్లికేషన్ ఫీ జీరో అండి. ఓన్లీ ప్రాసెసింగ్ ఫీనే ఉంటుంది వాళ్ళకి. So application fee zero, processing fee five hundred కలిపి టోటల్గా ఫైవ్ హండ్రెడ్ పే చేయాలండి. సో అదే మేల్కి and other other than female అంటే మేల్ అండి, S C S T category and P W D candidates ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ ఉన్నారో కంప్లీట్గా వాళ్ళకి వచ్చేసి నాన్ టీచింగ్ స్టాఫ్ కింద ఏదైతే జేఎస్సీ అనే పోస్ట్ ఉందో సో దానికి అప్లై చేయాలంటే అప్లికేషన్ ఫీ వచ్చేసి థౌజండ్ అండి, ప్రాసెసింగ్ ఫీ వచ్చి ఫైవ్ హండ్రెడ్, కంప్లీట్గా ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేయాలండి. అప్లికేషన్ ఫీ ఏదైతే processing fee at the same time application fee కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ పే చేస్తూ ఉండాలి. సో చూద్దాం మనం ఇప్పుడు ఈ జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఏదైతే ఉందో దాని ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, దాని సిలబస్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం చూద్దాం. సో the best job అండి ఇది. చూడండి ఎలిజిబిలిటీ, ఫస్ట్ ఎలిజిబిలిటీ చూద్దామండి. ఏదైతే మనం మాట్లాడుతున్నాం జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనే పోస్టు, దానికి ఫస్ట్ ఎలిజిబిలిటీ ఏంది, సో క్వాలిఫికేషన్ ఏంది, ఎలిజిబిలిటీ ఏంది, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అనే మనం విషయాన్ని మనం ఇప్పుడు చూద్దాం. చూడండి ఇక్కడ ఏమంటున్నారు, జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేసే వాళ్ళు not exceeding thirty years అండి. సో not X thirty years కంటే మించకూడదని చెప్తున్నారు. కాకపోతే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి. సో కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మనకు తెలుసు ఎస్సీ ఎస్టీ కేటగిరీ వాళ్ళకి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, at the same time O B C వాళ్ళకి plus three plus three years ఉంటుంది. సో అలా మన రిలాక్సింగ్ కేటగిరీ మాత్రం ఉంది. సో దీనికి క్వాలిఫికేషన్ ఏంటంటే చూడండి ఇక్కడ ఇక్కడ కూడా మెన్షన్ చేశారు. So not exceeding thirty years అని కూడా age relaxation S C S T O B C వాళ్ళకు అండ్ అదర్ కేటగిరీస్కి అప్లికేషన్. సో ఏవైతే గవర్నమెంట్ రూల్స్ ఉన్నాయో రిజర్వేషన్ కేటగిరీ ప్రకారం దాంట్లో వాళ్ళకు ఎక్స్ట్రాగా బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి ప్లస్ త్రీ అని అలా ఉంటుందండి. సో ఓబీసీ వాళ్ళకు plus three years, other category వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ వరకు అలా ఉంటుందండి. సో చూడండి ఇక్కడ దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ అండి ఏదైతే ఉందో ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ మనకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే చూడండి సీనియర్ సెకండరీ అంటున్నారు. సో సీనియర్ సెకండరీ అంటే సెకండరీ అంటే టెన్త్ అండి, సీనియర్ సెకండరీ అంటే ట్వెల్త్ అండి. క్లాస్ ట్వెల్త్ అప్లికేషన్ కావాలండి. సో అంటే కాల్ క్లాస్ ట్వెల్త్ యొక్క క్వాలిఫికేషన్ కావాలి అంటే ఇంటర్ కంప్లీట్ చేస్తే చాలు. ఎవరు ఇంటర్ కంప్లీట్ చేస్తే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. The same time certificate, so ఏదైతే ఉందో సర్టిఫికేట్ అంటే ఒక ఇంటర్మీడియట్ బోర్డు నుంచి తీసుకున్న ట్వెల్త్ స్టాండర్డ్ సర్టిఫికేట్ అని, అంటే ఇంటర్ కంప్లీట్ చేసినట్టు మన దగ్గర ఒక సర్టిఫికేట్ ప్రూఫ్ ఉండాలి. At the same time possessing a minimum speed of thirty five words per, అంటే టైపింగ్ తెలిసి ఉండాలండి కంపల్సరీ. సో మనకు టైపింగ్ తెలిసి ఉండాలి. సో ఎంత అంటే thirty five words per minute. So thirty five words per minute type చేసే కెపాసిటీ అయితే ఉండాలండి. సో ఎందుకంటే అసిస్టెంట్ లెవెల్ పోస్ట్ కాబట్టి మొత్తం ఆఫీస్ వర్క్ ఉంటుంది కాబట్టి దాంట్లో మనకు టైపింగ్ అనేది ఎక్కువ ఆస్కారం ఉంటుంది కాబట్టి సో వాళ్ళకి మినిమం టైపింగ్ మీద స్కిల్స్ అనేవి ఉండాలి. సో దీని ఫర్దర్ ఎందుకంటే టైపింగ్ స్కిల్స్ కూడా టెస్ట్ అనేది ఫర్దర్గా మన ఎగ్జామినేషన్ ప్రాసెస్లో ఉందండి. సెలెక్షన్ ప్రాసెస్లో టైపింగ్ టెస్ట్ కూడా ఒక పార్ట్లో ఉంది కాబట్టి కంపల్సరీ క్యాండిడేట్కి టైపింగ్ టెస్ట్ అనేది తెలిసి ఉండాలి. దాంట్లో మనకు thirty five words per minute. So thirty five words per minute అనేది ఇంగ్లీష్ టైపింగ్ అండి. సో థర్టీ ఫైవ్ హిందీ చూడండి, ఇంగ్లీష్లో అయితే థర్టీ ఫైవ్ వర్డ్స్ టైప్ చేయాలంట మినిట్కి. సో హిందీలో అయితే థర్టీ వర్డ్స్ టైప్ చేయాలంటే ఆ కెపాసిటీ టైపింగ్ స్కిల్స్ అనేది క్యాండిడేట్ దగ్గర ఉండాలి with the qualification of inter అండి. సో ట్వెల్త్ స్టాండర్డ్ క్వాలిఫికేషన్ ఉంటే at the same time typing skills ఉండాలి. సో ఈ కేటగిరీకి ఏది జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ పోస్ట్కి అప్లై చేయాలంటే కంప్లీట్గా టెన్త్ ట్వెల్త్ ఉండాలి, at the same time typing skills అనేది ఉండాలి. So not more than not exceeding thirty years, at the same time relaxation is applicable. So చూద్దాం ఇప్పుడు. సో మనం ఇక్కడ మన దీన్ని బట్టి మనకు తెలిసిందంటే ఇంటర్ వాళ్ళందరూ అప్లై అప్లై చేసుకోవచ్చు, అట్ the same time వాళ్ళకు టైపింగ్ స్కిల్స్ అనేది ఉండాలని చెప్తున్నారు ఇక్కడ. సో మనం చూద్దాం ఇప్పుడు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందనే కాన్సెప్ట్ మనం చూద్దాం.
Last X mark last keyboard మళ్ళీ ఓపెన్ చేసి కింద ప్రెజెంటేషన్ మోడ్ ఓపెన్ చేసి బార్ లైన్ పక్కన అవతల లైన్ పక్కన పెన్ను తీసుకో. అది పెన్ను సెలెక్ట్ చేయి.
చూడండి. So sorry for the inconvenience. So ఇంతకుముందు అయితే ఏదైతే చెప్పాను ఏజ్ రిలాక్సేషన్ అనేది, ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి చూడండి ఇక్కడ. సో షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఉంది, at the same time O B C వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉందండి. అట్ the same time మనకు వచ్చేసి candidates within the three years continuous service under central government. So ఎవరైతే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్నారో వాళ్ళకు ఫైవ్ ఇయర్స్ ఎలిజిబిలిటీ ఉండాలి. అంటే థర్టీ ప్లస్ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై, థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై, ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో ఉన్న వాళ్ళకు కూడా ఎలిజిబుల్ అని చెప్తున్నారు దీని కింద. సో థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అట్ the same time చూడండి, person with ordinary domicile Jammu Kashmir ఇదంతా మనకు వస్తుంది. ఓకే, ఇది okay. Person with disability so fifteen years ఎంత ఉందండి. సో జనరల్గా ఏదైతే షెడ్యూల్ కాస్ట్ కానీ ఓబీసీ వాళ్ళకి కానీ so candidate with five years, three years, five years ఉందండి. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నారు, ఏదో ఒక కన్సెషన్ వర్తిస్తుందని చెప్తున్నారండి.
చూద్దామండి ఇప్పుడు మనం. సో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందనే కాన్సెప్ట్ని మనం చూద్దాం. సో ఏదైతే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనే పోస్ట్ ఉందో దానికి ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాం. సో ఇది ఇంటర్మీడియట్ లెవెల్ వాళ్ళకు ఎలిజిబుల్ అని చెప్పాను. సో ఎవరైతే ట్వెల్త్ స్టాండర్డ్ కంప్లీట్ చేశారో వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేయడానికి ఎలిజిబుల్ అండి. So at the same time not exceeding thirty years with age relaxation is applicable at the same time. So ఏదైతే ఉందో వాళ్ళకు టైపింగ్ స్కిల్స్ అనేది కంపల్సరీ ఉండాలి. ఇంగ్లీష్లో అయితే thirty thirty five words per minute, హిందీలో అయితే thirty words per minute type చేసే కెపాసిటీ అయితే ఉండాలండి. సో టైపింగ్ స్కిల్స్ అనే టెస్ట్ దీంట్లో పార్ట్ కాబట్టి అట్ the same time ఎవరైతే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ ఉంటారో అసిస్టెంట్ లెవెల్లో అలా లోక ఏదైతే ఆఫీస్లో ఉంటారో టైపింగ్ అలాంటి వర్క్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అట్లీస్ట్ ఒక మినిమం కంప్యూటర్ అవగాహన అంటూ అయితే ఉండాలండి. సో దానికి వాళ్ళు టైపింగ్ స్కిల్స్ అనేది పెట్టారు ఈ ఎగ్జామ్లో. సో అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది అనే కాన్సెప్ట్ మనం ఇప్పుడు చూద్దాం. చూడండి, ఫస్ట్ త్రీ లెవెల్స్లో ఉంటుందండి ఎగ్జామ్ అనేది. Tier one, tier two, at the same time లాస్ట్కి వచ్చేసి మనకు స్కిల్ టెస్ట్, దాన్ని మనం టైపింగ్ టెస్ట్ అంటాం. సో ఫస్ట్ టైర్ వన్ ఎలా ఉందో మనం చూద్దాం. సో టైర్ వన్కి వచ్చేసరికి కంప్లీట్గా సిక్స్ పార్ట్స్ ఉంటుందండి. సో టెస్ట్ ఒకే టెస్ట్లో సిక్స్ పార్ట్స్ ఇక్కడ ఇచ్చారు. సో చూడండి, ఫస్ట్ టెస్ట్ వచ్చేసి రీజనింగ్ ఎబిలిటీ అండి. ట్వంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఉంటుందండి. At the same time quantitative aptitude ఏదైతే కంప్లీట్ యాప్టిట్యూడ్ ఉంటుందో twenty five questions twenty five marks అండి. At the same time general awareness. So ఏదైతే కంప్లీట్గా జనరల్ అవేర్నెస్ మనకు polity, history, geography, economy, కంప్లీట్గా current affairs, including current affairs అండి ఇది. The same time including current affairs ఇవన్నీ కలిపి మనకు దాదాపు ట్వంటీ క్వశ్చన్స్ వస్తాయి. At the same time that is for twenty five marks అండి. సో నెక్స్ట్ వచ్చేసి basic knowledge of computer operations. So computer operation కానీ ఎంఎస్ వర్డ్ కానీ ఎంఎస్ ఆఫీస్ కానీ కంప్లీట్ ఏదైతే మినిమం టైపింగ్ స్కిల్స్ ఏదైతే కాపీ పేస్ట్ అవన్నీ స్కిల్స్ ఏవైతే షార్ట్ కీస్ వాటన్నిటి యొక్క మినిమం అవగాహన మాత్రం మన కంప్యూటర్ నాలెడ్జ్ అయితే ఉండాలి. ఎంఎస్ ఆఫీస్ కానీ మన కీస్ ఎలా యూజ్ చేయాలి, ఏ కీస్ ఎందుకు యూజ్ చేస్తాం అనే కాన్సెప్ట్ అయితే మినిమం అవగాహన ఒక కంప్యూటర్ గురించి క్యాండిడేట్కి అయితే ఉండాలండి. సో దాని గురించి దాని మీద మనకు ఒక టెన్ మార్క్స్ ఇచ్చారండి. సో టెన్ క్వశ్చన్స్ ఇస్తే టెన్ మార్క్స్ ఇచ్చారండి. So at the same time language competency test general English. So ఏదైతే జనరల్ ఇంగ్లీష్ ఉంటుందో గ్రామర్ పార్ట్ నుంచి దాదాపు ఒక టెన్ క్వశ్చన్స్ వస్తాయండి. ఆ టెన్ క్వశ్చన్స్లో మనకు తెలిసి ఎప్పుడు ఎవ్రీ ఎగ్జామ్లో ఉండే క్వశ్చన్సే ఉంటాయి. దాదాపు ఎర్రర్ స్పాటింగ్ కానీ, ఫిల్ ఇన్ the blanks కానీ, వర్బ్ కానీ, టెన్సెస్ కానీ, ఆర్టికల్స్ కానీ, సో ఆ రిలేటెడ్ కానీ అప్పుడప్పుడు సినోనిమ్స్ మనకు యాంటోనిమ్స్ కూడా వస్తాయి. ఆ పార్ట్లో మనకు దాదాపు ఒక టెన్ క్వశ్చన్స్ ఇస్తారండి. So ten marks and ten number of questions అండి, మార్క్స్ టెన్ అండి. అట్ the same time చూడండి ఇక్కడ ఒకటి language competency test general Hindi. So హిందీలో కూడా మనకి ఏదైతే ఎగ్జామ్ ఉందో దీంట్లో హిందీ రిలేటెడ్ కూడా మనకు టెన్ క్వశ్చన్స్ ఇస్తున్నారు ఎగ్జామ్లో. సో ఇప్పుడు ఇప్పటివరకు మనం చూసినా అయితే రీజనింగ్ కానీ, క్వాంటిటీ యాప్టిట్యూడ్ కానీ, ఏదైతే జనరల్ అవేర్నెస్ ఉందో వాటన్నిటి మీద మనం ప్రతి ఎగ్జామ్లో చూస్తాం. ఈ ఎగ్జామ్కి వచ్చేసరికి మన ఎక్స్ట్రాగా ఉన్నది ఏంటంటే general Hindi, basic level Hindi అండి. మనం స్కూల్ లెవెల్ వరకు ఏదైతే చదువుకున్నామో దాంట్లో మీనింగ్స్ కానీ, సినోనిమ్స్ కానీ, యాంటోనిమ్స్ కానీ ఏదైతే విలోమ శబ్ద కానీ అవన్నీ మనం చదువుకున్నాం, పర్యాయ శబ్ద పర్యాపదాలు ఏదైతే ఉన్నాయో దాంట్లో హిందీలో కూడా సేమ్ అలానే. సో దానికి కొన్ని టెస్ట్ ఇచ్చి ఒక సెంటెన్స్ ఇచ్చి దాంట్లో ఫిల్ ఇన్ the blanks ఏమో షూట్ అవుతుంది వాడు, సేమ్ టైం ఒక వర్డ్ ఇచ్చి దానికి యాంటోనిమ్ సినోనిమ్ ఏంటి అలాంటి వర్డ్స్ హిందీలో ఇస్తారండి. సో మనం ఏదైతే స్కూల్ వర్క్ చదువుకున్నామో బేసిక్ హిందీ, మన డైలీ లైఫ్లో యూజ్ చేసే హిందీ, బేసిక్ హిందీ బేసిక్ హిందీ వరకు క్వశ్చన్స్ వస్తాయండి. టెన్ క్వశ్చన్స్ వస్తాయి, దానికి టెన్ మార్క్స్ ఉన్నాయండి. టోటల్గా ఓవరాల్గా మనకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చేసి హండ్రెడ్ అండి. సో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. హండ్రెడ్ క్వశ్చన్స్లో మార్క్స్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ అండి. హండ్రెడ్ మార్క్స్ చూడండి ఇక్కడ test will be of two hours, అంటే రెండు గంటల వ్యవధిలో టూ అవర్స్లో వన్ ట్వంటీ మినిట్స్లో హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. హండ్రెడ్ క్వశ్చన్స్కి హండ్రెడ్ మార్క్స్ అండి, టూ అవర్స్లో ఉంటాయి. మనం ఎవ్రీ ఎగ్జామ్లో చూసే టాపిక్సే ఉన్నాయి. ఎక్స్ట్రాగా మనకు వచ్చేసి ఇక్కడ ఓన్లీ జనరల్ హిందీనే కనిపిస్తుంది. జనరల్ హిందీలో బేసిక్ లెవెల్ హిందీ ఉంటుంది. ఏదైతే చెప్పాను ఇప్పుడు ఇడియమ్స్ కానీ జాతీయాలని తెలుగులో అంటాం కదా, అలాంటి వాటి హిందీలో యూజ్ చేసే వర్డ్స్ ఏంది, సో మీనింగ్స్ ఏంది, సినోనిమ్స్ ఏంది, పర్యాపదాలు ఏంది, హిందీలో దాని related fill in the blanks basic Hindi level questions ఉన్నాయి. సో మనం నెక్స్ట్ సెషన్లో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఎప్పుడైతే డిస్కస్ చేస్తామో దాని మీద మనం ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా కూడా చూద్దామండి. సో ఇది వచ్చేసి కంప్లీట్గా టైర్ వన్ అండి. సో టైర్ వన్లో మొత్తం కంప్లీట్గా సిక్స్ సెక్షన్స్ ఉన్నాయి. ఓవరాల్గా hundred questions at the same time hundred marks. So test will be two hours, అంటే one twenty minutes hundred questions solve చేయాలి. సో చూడండి ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి టైర్ టూ అండి. సో టైర్ టూ వచ్చేసి చూడండి only for the candidate short listed in the ratio one is ten అన్నాడు. సో ఎవరైతే టైర్ వన్ రాస్తారో టైర్ టూకి వన్ is ten, so అంటే వన్ is ten రేషియోలో సెలెక్ట్ చేస్తారండి టైర్ టూకి, based and post number of post. చూడండి ఇక్కడ మనం already two twenty eight approximately two twenty eight అని అనుకున్నాం. Post two twenty eight eight ten, so అంటే టూ థౌసండ్ టూ ఎయిటీ. అంటే ఈ ఎవరైతే టైర్ టూ లెవెల్కి ఉన్నారో టైర్ టూ లెవెల్కి టూ థౌసండ్ త్రీ హండ్రెడ్ అనుకోండి approximately. So two thousand two eighty మెంబర్స్ని షార్ట్ లిస్ట్ చేస్తారు టైర్ టూ లెవెల్కి. అంటే ఒక పోస్ట్కు వన్ is ten రేషియోలో టైర్ టూకి షార్ట్ లిస్ట్ చేస్తారు ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అవుతారు. చూడండి సో టైర్ టూ చూడండి ఇక్కడ. సో టైర్ వన్ ఎలా క్వాలిఫై అయిన కాన్సెప్ట్ గురించి చెప్తున్నాను. సో టైర్ వన్లో మనం చెప్పాం కదా, టైర్ వన్ నుంచి టైర్ టూకి వన్ is ten రేషియోలో ఫిల్ చేస్తారని చెప్పాను. అంటే టైర్ టూకి కాల్ చేస్తారు. ఇక్కడ వచ్చేసి బేసిక్ క్యాండిడేట్స్ ఇక్కడ ఏం చెప్తున్నారంటే consideration selection to the notified post every candidate has to score a minimum. So ఏదైతే థర్టీ ఫైవ్ ఉందో బేస్ థర్టీ వన్ అనేది టైర్ వన్ అనేది కంప్లీట్గా బేస్ అండ్ కట్ ఆఫ్ మీద డిసైడ్ అయి ఉంటుంది. మినిమం స్కోరింగ్ లెవెల్ కూడా ఉంది ఇక్కడ. సో మనం ఇప్పుడు టైర్ టూ వచ్చేది చూడండి ఇక్కడ టైర్ టూ. సో ఎవరైతే టైర్ వన్ క్వాలిఫై అయితే వన్ is ten రేషియోలో టైర్ టూకి సెలెక్ట్ చేయబడతారు. ఆ టైర్ టూ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉందో మనం చూద్దాం. సో టైర్ వన్లో అన్ని బేసిక్ సబ్జెక్ట్స్ ఉన్నాయి మనకు తెలుసు. జనరల్ వీటి సిలబస్ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ చూడండి టైర్ టూ అండి. టైర్ టూ వచ్చేసి one is ten ratio qualify చేసిన తర్వాత ఇక్కడ చూడండి. So subject subject knowledge examination అంటే మనం ఏదైతే పోస్ట్కి అప్లై చేస్తున్నామో, ఇక్కడ మనం జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనే పోస్ట్కి అప్లై చేస్తున్నాం, ఆ సెక్రటరీ లెవెల్లో ఉండే ఆ సబ్జెక్ట్కి ఉండాల్సిన నాలెడ్జ్ మీద ఒక సబ్జెక్ట్ లెవెల్ ఎగ్జామ్ ఉంటుందండి. సో చూడండి ఇక్కడ స్పెసిఫిక్ సబ్జెక్ట్ సిలబస్ అప్లోడ్ అనేది సైట్. ఇక్కడ చూద్దాం క్వశ్చన్స్ ఉండండి. ఇక్కడ టైర్ టైర్ టూకి వచ్చేసి ఆబ్జెక్టివ్లో ఫార్టీ క్వశ్చన్స్ అండి. సో టైర్ టూలో మొత్తం కంప్లీట్గా ఏదైతే ఉందో ఆబ్జెక్టివ్ ఫార్టీ క్వశ్చన్స్ ఉంటాయి, డిస్క్రిప్టివ్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయండి. సో ఆబ్జెక్టివ్ ఫార్టీ క్వశ్చన్స్ వచ్చేసి forty marks, descriptive fifteen questions each war four each question four marks అండి, వచ్చేసి సిక్స్టీ మార్క్స్. సో కంప్లీట్గా ఫార్టీ ప్లస్ సిక్స్టీ హండ్రెడ్ అండి. సో ఏదైతే టైర్ టూ ఉందో డిస్క్రిప్టివ్ విత్ ఆబ్జెక్టివ్ అన్నట్టు. టైర్ వన్ మొత్తం కంప్లీట్గా ఆబ్జెక్టివ్ అండి. ఏదైతే మనం సిక్స్ పార్ట్స్ చూసామో హండ్రెడ్ క్వశ్చన్స్ హండ్రెడ్ మార్క్స్ అనేది కంప్లీట్గా ఆబ్జెక్టివ్. దాంట్లో one is ten ratio select చేసిన తర్వాత టైర్ టూ కండక్ట్ చేశారు. ఆ టైర్ టూకి వచ్చేసరికి ఫార్టీ ఆబ్జెక్టివ్ ఉంటుంది, forty into one, so forty marks objective కంప్లీట్గా, ఫిఫ్టీన్ డిస్క్రిప్టివ్ ఉంటుందండి. ఆ డిస్క్రిప్టివ్ వచ్చేసి ఈచ్ వన్ ఫోర్ మార్క్స్ అండి, fifteen into four sixty, complete hundred marks. This test will be of three hours. So ఏదైతే tier one two two hours అనేది అంటే హండ్రెడ్ క్వశ్చన్ వన్ ట్వంటీ మినిట్స్లో, టైర్ టూ వచ్చేసి ఏదైతే ఉందో హండ్రెడ్ క్వశ్చన్స్ కంప్లీట్గా త్రీ త్రీ అవర్స్లో చేసేయాలండి. సో టైర్ టూకి వచ్చేసి మనకు కొద్దిగా టైం అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ చూద్దాం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్ ఎలా ఉందో చూద్దాం. చూడండి, సో టైర్ త్రీ ఇక్కడ. సో టైర్ టూ అయిపోయాక టైర్ త్రీ అండి. So typing test will be assist on personal computer only fifty marks. So ఎవరైతే టైర్ టూ క్లియర్ చేస్తారో, టైర్ టూ క్లియర్ అయిన తర్వాత నెక్స్ట్ టైర్ త్రీ ఉంటుందండి. టైర్ త్రీ అనేది టైపింగ్ అండి, టైపింగ్ టెస్ట్ ఏదైతే మనం చెప్పామో జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అనే పర్సన్కి టైపింగ్ స్కిల్స్ కంపల్సరీ ఉండాలనేది. ఇంగ్లీష్లో అయితే thirty five words per minute, Hindi అయితే థర్టీ వర్డ్స్ పర్ మినిట్ అని మనం చెప్పుకున్నాము. దాని బేస్డ్ అయిన ఆ స్కిల్స్ మీద పర్సన్కి టైపింగ్ స్కిల్స్ ఉన్నాయా లేవా అనే క్యాండిడేట్కి టైపింగ్ స్కిల్స్ ఉన్నాయా లేవా అనే కాన్సెప్ట్ మీద వాళ్ళకు టైపింగ్ టెస్ట్ అనేది పెడతారండి. అది థర్డ్ లెవెల్లో ఉంటుంది, దాన్ని టైర్ త్రీ అన్నాం మనం. సో టైర్ టూ ఎవరైతే క్లియర్ చేస్తారో టైర్ టూ తర్వాత ఫిఫ్టీ మార్క్స్కి టైపింగ్ టెస్ట్ ఉంటుందండి. So qualifying marks sheets will be, so చూడండి ఫిఫ్టీ మార్క్స్కి మినిమం ట్వంటీ మార్క్స్ అయితే రావాలండి. ఇక్కడ ఇచ్చారు క్వాలిఫైయింగ్ మార్క్స్. టైపింగ్ టెస్ట్లో ఫిఫ్టీ మార్క్స్కి టైర్ త్రీలో ఏదైతే టైపింగ్ టెస్ట్ ఉందో స్కిల్ టెస్ట్ అంటారు దాన్ని, ఫిఫ్టీ మార్క్స్కి మినిమం క్వాలిఫై అవ్వాలంటే ట్వంటీ మార్క్స్ అయితే స్కోర్ చేయాలండి. చూద్దాం ఇక్కడ that this part shall be qualifying in nature. So complete qualify nature అండి, కంప్లీట్గా క్వాలిఫైయింగ్ నేచర్ మినిమం అయితే ట్వంటీ స్కోర్ చేయాలండి. ఒకవేళ మీకు టైర్ టూలో ఎక్కువ స్కోర్ వచ్చినా సరే టైర్ త్రీలో లెస్ దెన్ ట్వంటీ వచ్చింది అనుకోండి మీరు క్వాలిఫై అవ్వరు. సో మినిమం అయితే ట్వంటీ అయితే స్కోర్ చేయాలండి టైర్ త్రీలో టైపింగ్ టైపింగ్ టెస్ట్. సో చూడండి, candidates based on the merit tier two shall be call for the tier three. ఇక్కడ ఏమంటున్నారు, టైర్ టూలో ఎవరైతే మెరిట్ ఉంటారో వాళ్ళని టైర్ త్రీకి కాల్ చేస్తామని చెప్తున్నారు. ఇది అందరికి తెలిసిన విషయమే. సో కంప్లీట్గా సో టైర్ త్రీలో కంపల్సరీ టైర్ టూ మనం మెరిట్ వచ్చినామని టైర్ త్రీకి వెళ్ళగానే అయిపోదు. సో టైర్ త్రీలో కూడా కంపల్సరీ మినిమం స్కోర్ అయితే చేయాలి. అది ట్వంటీ మార్క్స్ అయితే మినిమం క్వాలిఫై మార్క్స్ అయితే కంపల్సరీ టైపింగ్ టెస్ట్లో ఉండాలి.
చూడండి ఇక్కడ. సో కంప్లీట్గా టైర్ వన్ అయిపోయింది, టైర్ టూ అయిపోయింది, టైర్ త్రీ అయిపోయింది ఇక్కడ. సో ఓవరాల్గా మెరిట్ ఎలా తీస్తారనే కాన్సెప్ట్ మనం చూద్దాం. సో ఓవరాల్గా మెరిట్ వచ్చేసి ప్రిపరేషన్ ఆఫ్ మెరిట్ లిస్ట్ అంటుంది. Candidates who qualify the typing test will be consider for the preparing the merit. So tier two అయిపోయిన తర్వాత టైర్ టూ స్కోర్ బట్టి టైర్ త్రీకి మనం సెలెక్ట్ చేస్తారు. టైర్ త్రీలో టైపింగ్ టెస్ట్ కండక్ట్ చేసిన తర్వాత ఎవరైతే టైర్ త్రీలో మినిమం ట్వంటీ మార్క్స్ స్కోర్ చేస్తారో, అంటే టైర్ త్రీలో క్వాలిఫై అవుతారో టైపింగ్ టెస్ట్లో, వాళ్ళని మెరిట్ లిస్ట్కి కన్సిడర్ చేసి దాంట్లో బెస్ట్ స్కోర్ వచ్చిన వాళ్ళు ఫైనల్ లిస్ట్లో ఉంచుతారండి. చూడండి ఇక్కడ. So for the post J S and best of performance the tier two ఉంది. జస్ట్ టైర్ త్రీ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్, దాంట్లో ట్వంటీ మార్క్స్ కంపల్సరీ రావాలి. కాకపోతే మెరిట్ లిస్ట్లో మాత్రం కంప్లీట్గా టైర్ టూలో మనకు వచ్చే స్కోర్ బట్టి మన మెరిట్ లిస్ట్లో మన నేమ్ ఎక్కడ ఉంటుంది అనేది తెలుస్తుందండి. అంటే మన ర్యాంక్ ఏంది అనేది చెప్పేది మాత్రం కంప్లీట్గా టైర్ టూ అండి. మీరు టైర్ టూలో బెస్ట్ స్కోర్ చేసుకుంటే కంప్లీట్గా జాబ్ వచ్చేసిందండి నైంటీ నైన్ పర్సెంట్. కాకపోతే ఏదైతే మనం వన్ పర్సెంట్ అని మాట్లాడుకున్నాం, మన టైపింగ్ టెస్ట్లో కంపల్సరీగా క్వాలిఫై అవ్వాలి. ఫిఫ్టీ మార్క్స్కి మినిమం ట్వంటీ మార్క్స్ అయితే స్కోర్ చేయాలండి. సో బేస్డ్ ఆన్ స్కోర్ మాత్రం దీంట్లో మీకు ఫిఫ్టీకి ఫార్టీ వచ్చినా, ఫార్టీ ఫైవ్ వచ్చినా, ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చినా కన్సిడర్ చేయరు. Just that is only qualifying test అని చెప్తున్నారు ఇక్కడ. టైపింగ్ టెస్ట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ టెస్ట్. దీంట్లో ఫిఫ్టీకి ఫిఫ్టీ వచ్చినా ఆ మార్క్స్ అనేది ఫైనల్ మెరిట్ లిస్ట్లో కన్సిడర్ చేయరు. ఏదైతే టైర్ టూలో మనకు స్కోర్ వస్తుందో టైర్ టూలో ఉన్న మెరిట్ లిస్ట్నే ఫైనల్ లిస్ట్లా కన్సిడర్ చేసి దా మెరిట్నే ఫైనల్ లిస్ట్ క్యాండిడేట్ సెలక్షన్ లిస్ట్లో ఉంటుందండి. సో అంటే టైర్ టూలో మనం ఎక్కువ స్కోర్ చేయాలని దీని మీనింగ్ అండి. సో చూడండి ఇక్కడ అదే చెప్పాను. సో ఏదైతే ఉందో టైర్ టూలో టైర్ టూలో హండ్రెడ్ మార్క్స్కి దాదాపు మోర్ దెన్ సెవెంటీ ఎయిటీ అలా వస్తే టైర్ టూలో బెస్ట్ స్కోర్ అండి అది. సో అలా వస్తే మనం సెలెక్ట్ అయినట్టు. ఫిఫ్టీకి మనం మినిమం క్వాలిఫైయింగ్ టైర్ త్రీలో వస్తే బెటర్ అండి. సో ఫిఫ్టీకి ట్వంటీ వస్తే బెటరు, దాంట్లో ట్వంటీ ఫైవ్ వచ్చినా థర్టీ వచ్చినా ఏం కాదని, బట్ బెటర్గా మనకు రావాలంటే టైర్ టూలో ఎక్కువ స్కోర్ చేసుకోవాలి. సో చూడండి ఇక్కడ టైర్ టూ సిలబస్ కూడా ఇచ్చారండి. సో మన టైర్ వన్ సిలబస్ ఇక్కడ చూసాం, ఏదైతే reasoning, quantitative aptitude, general English, basic computer knowledge ఎంత ఉందో అది మన బేసిక్ ఎప్పుడు తెలిసిన ఐడియానే. సో టైర్ టూకి వచ్చేసి ఇక్కడ జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ అనే పోస్ట్ ఉంది కాబట్టి దా ఆ పర్సన్కి ఆ క్యాండిడేట్కి ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండాలి, ఎలాంటి రిలేటెడ్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలి అనేది మన టైర్ టూలో చూస్తాం. అంటే టైర్ టూ మొత్తం కంప్లీట్గా మన జాబ్ స్పెసిఫిక్ ఏదైతే ఉందో, మనం ఏదైతే జాబ్ చేయబోతున్నామో దాని రిలేటెడ్ సిలబస్ మీద ఎగ్జామ్ ఉంటుందండి. దాంట్లో సిలబస్ ఏముందో చూద్దాం. చూడండి, fundamentals of computer system, fundamentals of computer system, basics of operating system. So junior secretary assistant ఎవరు కంప్లీట్గా ఆఫీస్ లెవెల్ వర్క్ ఉంటుంది కాబట్టి తను కంప్లీట్గా ఏదో ఒక సిస్టమ్ ఉంది కానీ చూసుకుంటూ వర్క్ చేస్తుంటాడు కాబట్టి సో అతను రికార్డ్ మెయింటైన్ చేయడం అది మినిమం బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలండి కంప్యూటర్ గురించి. సో దాంట్లో ఏమేమి నాలెడ్జ్ ఉండాలనేది టైటిల్ ఇచ్చారు. ఆ టైటిల్లో ఉండే సిలబస్ మొత్తం కంప్లీట్గా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ అని అనుకోవచ్చు. దానికి కొద్ది అడ్వాన్స్ ఎంఎస్ ఆఫీస్ పర్సన్కి ఒక షీట్ లిస్ట్ లిస్ట్ చేయాలి, ఎలా చేయాలి అదంతా కంప్లీట్గా సో దాని మీద ఉందండి. ఇక్కడ ఎంఎస్ ఆఫీస్ తెలిసి ఉండాలి పర్సన్కి. కీబోర్డ్ కీబోర్డ్ షార్ట్ కట్స్ అన్ని తెలిసి ఉండాలి. At the same time their usages, important computer terms. So computer గురించి ఏదైతే కంప్యూటర్గా ఉంటే సిపియు అలాంటి సంథింగ్ అన్నీ ఉంటాయి కానీ వాటి సంథింగ్ షార్ట్ కట్స్ అవన్నీ తెలియాలి, బేసిక్ టర్మ్స్ అన్నీ తెలియాలి కంప్యూటర్ గురించి. At the same time computer networks గురించి తెలవాలి, సైబర్ సెక్యూరిటీ గురించి ఐడియా ఉండాలి, ఇంటర్నెట్ గురించి ఐడియా ఉండాలి. So five G four G అలాంటి one minimum basic knowledge. Five G అంటే ఏంది, దాని స్పీడ్ ఎలా ఉంటుంది, ఫోర్ జీ అంటే ఏంది, దాని స్పీడ్ ఎలా ఉంటుంది, అలాంటి మినిమం నాలెడ్జ్ అయితే ఉండాలండి. సో అబ్రివేషన్స్ ఏవైతే సిపియు అలా చెప్పాను కానీ ఏఎల్యూ, సో అలాంటి వాటి మీద బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలండి. సో ఎందుకంటే టైప్ ఏదైతే జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ అయిన పోస్ట్ క్యాండిడేట్ కంప్లీట్గా ఆఫీస్ లెవెల్ వర్క్ కాబట్టి, కంప్లీట్గా సిస్టమ్ ముందు వర్క్ చేసే చేసే వర్క్ కాబట్టి బేసిక్గా ఒక సిస్టమ్ గురించి అవేర్నెస్ ఉండాలనే సిస్టమ్ విధానంలో అతనికి టైర్ టూ అనే ఎగ్జామ్ కండక్ట్ చేశారండి. సో దాని మీద కంప్లీట్గా కంప్యూటర్ గురించి అతనికి అయితే అవగాహన అయితే ఉండాలి. సో ఇక్కడ మన మార్కింగ్ సిస్టమ్ చూద్దామండి. సో ఏదైతే మనం టైర్ వన్ చెప్పామో మార్కింగ్ వచ్చేసి so hundred marks hundred questions hundred marks అని చెప్పాను. ఇక్కడ నెగిటివ్ కూడా ఉందండి. సో ఇక్కడ మనం చెప్పలేదు కాబట్టి ఇక్కడ చెప్తున్నాను. సో నెగిటివ్ మార్కింగ్ అయితే ఉందండి. సో వన్ బై త్రీ అంటే ఒక్క రాంగ్ క్వశ్చన్కి వన్ బై థర్డ్ మైనస్ అవుతుందండి. సో కంప్లీట్గా అయితే ఎగ్జామ్ ప్యాటర్న్ అయితే కంప్లీట్గా మనం చూసేసాము tier one, tier two, tier three లెవెల్లో. సో ఇప్పుడే అప్లై చేసేయండి. కంప్లీట్గా ఎవరైతే ఇంటర్ కంప్లీట్ చేశారో వాళ్ళకి బెస్ట్ జాబ్ అనేది కంప్లీట్గా ఆఫీస్ వర్కే ఉంటుంది. సో మినిమం ఒక బేసిక్ నాలెడ్జ్ ఉంటే at the same time computer గురించి అవేర్నెస్ ఉంటే మీ జాబ్ అయితే ఈజీ అండి. Okay, thank you thank you so much. ఎవరైతే అప్లై చేయాలో ఆల్రెడీ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. సో దీని మీద అప్లికేషన్ ఎలా చేయాలో దాని మీద ఆల్రెడీ ఒక వీడియో ఉందండి.
సో అట్లాగే Gnana Academy యాప్లో దీనికి సంబంధించిన బ్యాచ్ కూడా ఉంది. సో బ్యాచ్ ఒకసారి Gnana Academy యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. At the same time quantitative యాప్టిట్యూడ్కి సంబంధించి మనకి ఇప్పుడు తొమ్మిది గంటలకి ఇంకొక ఐదు నిమిషాలలో మనకు యాప్లో ఫ్రీ డెమో క్లాస్ అనేది ఉంది. డెమో క్లాస్లో యాడ్ అవ్వండి. Okay, thank you.